ఉన్నా కదా. సో మొత్తానికి మేయర్ గారిని అంతమొందించడానిక, మేయర్ గారి కుటుంబానికి వారి భార్యకు ఏ విధంగా ఏం సమాధానం చెప్తారు ఈరోజు? ఈరోజు రాష్ట్ర డీజీపీ గారు వారి ఇంటికి వస్తారా, జిల్లా ఎస్పీ వారి ఇంటికి వస్తారా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది ఈరోజు మొత్తం కూడా వెంకటరెడ్డి అన్నకు, ఇప్పుడు నేను వెళ్తున్న వెంకటరెడ్డి అన్న దగ్గరనే ఇప్పుడు లైవ్ కూడా ఉంటుంది, పూర్తి స్థాయిలో వాళ్ళ ఇంటి దగ్గరనే కూకుంటాను. నిజం చెప్తా ఉన్నా, ఈరోజు వాస్తవాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఒక వ్యక్తి యొక్క ప్రాణానికి, ఒక మేయర్ యొక్క ప్రాణానికి రక్షణ లేనప్పుడు నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం రక్షణ ఇస్తావు? ఏం చేయదలుచుకున్నావు? కేసీఆర్ ప్రభుత్వంలో కరోనా లాంటి మహమ్మారి వస్తే తాను ఏ విధంగా తెలంగాణ ప్రజలను రక్షించుకున్నాడో తెలుసు. కొన్ని చోట్ల జరిగింది, అది వాస్తవం. మరి ఈయనైతే మొత్తమే చేతులు ఎత్తేసేటట్టే ఉన్నాడు కదా. సస్తే జావురు ఎవడి పోతేంది, ఎవడి గోసవాంది నాకెందుకు అనేటట్టే ఉన్నాడు కదా ఈ ఎనుముల రేవంత్ రెడ్డి. నేను అందుకే చెప్తున్నా పట్టభద్రులారా, ఆలోచించి ఓటు వేయండి. మనల్ని అంతమొందించే కాలం రానే ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేల్కోపోతే ఈ తెలంగాణ చీకటైతుంది. నేను నా బాధ ఇక్కడి నుంచి వస్తుంది, గుండెల నుండి వస్తున్న మాటలు, ఇక్కడి నుండి వస్తున్న మాటలు. ఈ తెలంగాణ రాష్ట్రం చీకట్లలోకి మళ్ళీ తీసుకెళ్తున్నారు, అంధకారంలోకి తీసుకెళ్తున్నారు. ఏ విధంగానైతే 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి 1200 మంది విద్యార్థులు అమరవీరులై ప్రత్యేక రాష్ట్రాన్ని తేవడానికి 50,000 మంది ఉద్యమకారులు తమ జీవితాలను పణంగా పెట్టి ఇప్పటికీ బిచ్చమెత్తుకుంటున్నారయ్యా. నా ఉద్యమకారులు అనేక కేసుల గురించి ఇప్పటికీ పిచ్చోళ్ళ లెక్క తిరుగుతున్నారయ్యా. తినడానికి తిండి లేక, తాగడానికి గంజి నీళ్లు కూడా లేక ఇప్పటికీ ఆగమైపోతున్నారయ్యా. ఒక తరం మొత్తం వచ్చే భవిష్యత్తు కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేసుకుంటా ఉంటే ఇప్పటికీ వాళ్ళ వైపు కనీసం కన్నెత్తి చూడని ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. బిక్కు బిక్కుమంటూ ఏడుస్తా ఉన్నారు. నల్గొండకు సంబంధించిన నాగరాజు అయితే 2 కాళ్ళు కోల్పోయి వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎట్లుందో తెలుసా? మహబూబాబాద్కు సంబంధించిన ఆ రోజు జగన్ తెలంగాణలో అడుగు పెడతా ఉన్నాడు అంటే ఆ రోజు ఎంతమంది తమ జీవితాలు పోయినాయో. నా మిత్రుడికి ఇక్కడ నుండి బుల్లెట్ పోయి ఇప్పటికీ బ్రతికి ఉన్నాడు, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ వాస్తవాలు. కడుపు రగిలిపోతుంది. ఎందుకంటే నా తెలంగాణ ఇంత కష్టపడి ప్రాణాల పునాదుల మీద వచ్చింది, ఎంతో మంది త్యాగాల పునాదుల మీద వచ్చిన ఈ తెలంగాణను వ్యక్తుల స్వార్థం కోసం ఆగం చేస్తా ఉంటే బాధ అనిపిస్తుంది. రాజ్యాంగాన్ని హేళన చేస్తే బాధ అనిపిస్తుంది. రాజ్యం కోసం పోలీసు వ్యవస్థ పనిచేస్తే బాధ అనిపిస్తుంది. కేసీఆర్ ఉత్తగానే అనలే. కేసీఆర్ పోలీసు వ్యవస్థను నేను హెచ్చరిస్తా ఉన్నా, ఖబర్దార్ జాగ్రత్త, 5 సంవత్సరాలే ఉంటది, మీరు రాజకీయ నాయకుల కోసం పనిచేయకండి, మీ యొక్క కోసం మీ వ్యక్తిగతంగా పనిచేయకండి, మీరు రాజ్యాంగం కోసం పనిచేయమని ఉత్తగానే అనలే. అయ్యో ఇంత దొడ్డు ఫైల్ ఇచ్చినాం, తెలంగాణలో జరిగిన సాక్ష్యాలను కేసీఆర్కి ఇచ్చినాం.
ఎందుకంటే విపక్షాలే ఇప్పుడు దిక్కు. ఈ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆరే దిక్కు మొక్కు, లేకపోతే ఏముంటుంది? ఏముండదు. ఇకనైనా ఆలోచించండి. నేనేమో చెప్తున్నానంటే మీరు అవిశ్వాసాలు పెట్టాలని అవసరమే లేదు. రాబోయే స్థానిక సంస్థలల్లో మీరేందో నిరూపించుకోండి. మీరు ఇచ్చిన ఈ 6 గ్యారంటీల ప్రజల్లో ప్రతి ఇంటి గడప గడపకు తీసుకొని పోదాం. మీరు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ అని చెప్పింది వాస్తవం కాదా? డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తా అన్నది వాస్తవం కాదా? 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తా అన్నది వాస్తవం కాదా? దానితో పాటుగా 100 రోజులలో 6 గ్యారంటీలు 13 అంశాలను నెరవేరుస్తా అన్నది వాస్తవం కాదా? ప్రభుత్వం మారింది, పాలన మారలే. గత ప్రభుత్వం అంటే నీచంగా మారిపోయింది నీ ప్రభుత్వ పరిపాలన. దాంట్లో మళ్ళా భూతు పురాణాలు, పేగులు మెడలేసుకుంటా, తొక్కుతా, రండా, నానా రకాలుగా మాట్లాడుతీరు కదా. ఏం చెప్పాలి, ఏం మాట్లాడతారు ఇప్పుడు? ఇది ఒక్కడి సమస్య కాదు, 4 కోట్ల మంది జీవితాల తలరాతను మార్చే సమస్య. తాగునీటి సమస్యలు, కరెంటు కష్టాలు, పంట పొలాలకు సంబంధించి పంట పండిస్తే కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేయని ప్రభుత్వం, చవట దద్దమ్మ ప్రభుత్వం. ఇదేం తెలంగాణ అంటున్నాయి పొరుగు రాష్ట్రాలకు సంబంధించి. కేవలం 5 నెలల్లో ఎంతమంది కాలు చేస్తున్నారో తెలుసా? ఎంతమంది ఫోన్లు చేస్తున్నారో తెలుసా? అదేది కాళేశ్వరం దగ్గర ఛత్తీస్గఢ్ బార్డర్ అనుకుంటా, మహారాష్ట్ర బార్డర్, తిరుచి అనే ఒక గ్రామం ఉంటుంది. అరే ఏందన్నా మీ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇంత గట్టిలు, ఎంతో మునిగింది, మా గ్రామాలు మేము నష్టపోయినాం, కనీసం మీరన్నా బాగుపడతారంటే ఆ పిల్లలకు సంబంధించి అక్కడ ఏంది జస్టిస్కు సంబంధించిన బెంచ్ కూడా ఆదేశాలు జారీ చేస్తే ఇంత తాత్సారం చేస్తున్నారేంది? ఇంకా 15 రోజులు పట్టుమని లేదు, కాలం వస్తున్నది, వర్షాలు ఇట్లనే కొడితే ఏమైపోతుందో తెలుసా? మీరు ఇంత కష్టపడి ఏంది అంటే బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అంటున్నాడు ఆయన. మహారాష్ట్ర బార్డర్లో తిరుచి అనే గ్రామం, అక్కడ దాదాపుగా ఎన్ని 21 గ్రామాల్లో 12 గ్రామాలు ఉంటాయి, బహుశా 9 గ్రామాలు అయితే నాకు పూర్తి స్థాయిలో పేర్లున్నాయి. అవన్నీ వాళ్ళందరూ ఇబ్బంది పడ్డా కూడా మన రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించాలి, మాకు కొద్దిగా న్యాయం చేయండి అని అన్నారు తప్ప వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? అయినా కూడా మన రాష్ట్రం కోసం ఆలోచించాలి. కానీ మన రాష్ట్రంలో వచ్చి మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కనీసం కూడా స్పందించని పరిస్థితి.